ఆస్ట్రేలియన్ పుష్ప మనందరి ప్రియతమ david warner భాయ్ గ్రౌండ్లోనే మాజీ ఆటగాడు మిచెల్ జాన్సన్ కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. సైలెన్స్ అన్నట్టుగా ఇదిగో ఇలా చూపించాడు. ఇవాటి నుంచి పాకిస్తాన్ ఆస్ట్రేలియా మధ్య తొలి టెస్టు పెర్త్ లో ప్రారంభమైంది. ఈ సిరీసే వార్నర్ కు ఆఖరి టెస్ట్ సిరీస్, అంటే ఫేర్వెల్ అన్నమాట. ఈ మ్యాచ్ కు ముందు వార్నర్ పై జాన్సన్ డైరెక్ట్ అటాక్ కు దిగాడు. బాల్ టాంపరింగ్ స్కాండల్లో దొరికినవాడు, టెస్టుల్లో గొప్ప ఫామ్లో లేనివాడికి అతను కోరుకున్నట్టు ఫేర్వెల్ సిరీస్ ఏర్పాటు చేయడమేంటని జాన్సన్ విమర్శించాడు. ఇదిగో ఆ విమర్శలకు వార్నర్ గ్రౌండ్ లో బ్యాట్ తోనే జవాబిచ్చాడు. అద్భుతమైన సెంచరీ సాధించాడు. సెంచరీ చేసిన తర్వాత తన ట్రేడ్ మార్క్ సెలబ్రేషన్ కూడా చేసుకున్నాడు. అంటే ఓ చేత్తో హెల్మెట్ పట్టుకుని గాల్లోకి ఎగురుతూ పంచ్ విసురుతాడు. ఆ సెలబ్రేషన్ అయిన తర్వాత సైలెన్స్ అన్నట్టుగా నోటి మీద వేలు పెట్టి చూపించాడు. ఫామ్లో లేడన్న క్రిటిక్స్ ను, మరీ ముఖ్యంగా జాన్సన్ ను ఉద్దేశించే ఈ చర్య అని చాలా మంది అంటున్నారు. ఏదేమైనా ఫేర్వెల్ సిరీస్ ను గ్రాండ్ గా స్టార్ట్ చేసిన వార్నర్ నూట అరవై నాలుగు పరుగులు స్కోర్ చేసి అవుటయ్యాడు.